Shri Sathya Sai జిల్లా పెడబల్లి గ్రామంలోని Uday Kiran English medium school correspondent Subrahmanyam ఆధ్వర్యంలో పర్యావరణంపై అవగాహన అన్న కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ పర్యావరణ వేత్త డాక్టర్ భాస్కర్ నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు విద్యార్థులకు ఫారెస్ట్ అన్న పేరుతో గల 6 అక్షరాలు food, oxygen, water, ecosystem, soil conservation, temperature balance చేసి భూమిని కాపాడే శక్తి గల ప్రకృతిని విద్యార్థులందరూ కాపాడుకొని పెంచి పోషించాలని, జన్మదిన సందర్భంగా ప్రతి అకేషన్ కు మొక్కలు నాటాలని మొక్కలు యొక్క విశిష్టతను తెలియజేశారు. అంతేకాక విద్యార్థులకు మేధశక్తి పెరగడానికి ప్రాణాయామం, సిటప్స్ మరియు త్రిబంధనం లాంటి ఆసనాలను నేర్పించారు. కరువు జిల్లాలో చెట్లు అడవులు రక్షించుకుంటాయని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు.
Morning to all. My name is A. Pujasri. I am studying in 6th class. I am going to say about nature. Nature is a wonderful gift given by God, and nature is mother to everyone. We should not spoil nature with plastic and pollution. Please stop pollution and save nature and save your futures also. Thank you.
మీరు శ్వాస తీసుకునేదే రాంగ్ డైరెక్షన్ లో తీసుకుంటున్నారు. ఎస్ are no children? అది ఏ డైరెక్షన్ లో తీసుకోవాలనేది మీకు చాలా సున్నితంగా మీకు ప్రాక్టికల్ గా చూపిస్తూ నేర్పించారు. మీరు అది ఫాలో చేయండి, మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నెక్స్ట్ సార్కి మనము మన పాఠశాల తరఫున నేను మీరు అందరూ కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తున్నాం. చెప్పండి, thank you sir.
బాగా మొక్కలు నాటేదెవరు? వాటిని రక్షించేదెవరు? వాటిని కాపాడేదెవరు? ఆరోగ్యంగా ఉండేదెవరు? శక్తివంతంగా ఉండేదెవరు? జ్ఞానవంతంగా ఉండేది ఎవరు? ఎప్పుడైతే మొక్కలు లేవో, ఎప్పుడైతే చెట్లు లేవో, ఎప్పుడైతే ఈ భూమి ఎడారిగా ఉంటుందో అప్పుడు మీరు ఎవరు ఆరోగ్యంగా ఉండలేరు, శక్తివంతంగా ఉండలేరు, జ్ఞానవంతంగా కూడా ఉండలేరు. కనుక మీరు అందరూ మొక్కలు నాటుకోవాల్సింది.